హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు పండగ మంచిగా జరుపుకుంటారా ఫ్రెండ్స్? మేమైతే మంచిగానే జరుపుకుంటున్నాం. కానీ ఇందాక ఏమైందంటే ఇంకా పూజ అదే ఇంట్లో అంతా దీపాలు అన్నీ వెలిగించినాక, ఇంట్లో దీపం అన్నీ పెట్టుకున్నాక ఇంకా కాసేపు టపకాలు వెలిగిద్దామని బయటకు వచ్చిన ఫ్రెండ్స్. నేను బయటకు వస్తే చిచ్చుబుడ్డి అయితే అంటించిన. చిచ్చుబుడ్డి అది పైకి ఎగరాలి కదా, ఇట్లా చెట్టులాగా వెళ్ళాలి కదా, అట్లా వెళ్ళలేదు, టాప్ మని పేలింది. నిన్న కూడా ఏమైందంటే నేను చిచ్చుబుడ్డి అంటిస్తే చక్రంలా కింద తిరిగింది, ఈరోజు అయితే అట్లా పేలింది. ఇంకా చాలా నయమైంది ఫ్రెండ్స్. నా పక్కనే నిన్న అది వెలిగించిన తర్వాత కొంచెం దూరం వెళ్ళినా నయమైంది, లేదంటే నా మూతి పగులుతుండే ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, అట్లా అయింది ఈరోజు. నిన్న కూడా అట్లా అయింది కదా, అందుకోసం చెప్తున్నా మళ్ళీ మళ్ళీ జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలతో అయితే ఇంకా జాగ్రత్త ఉండండి. నిన్న అట్లా అయిందంటే ఈరోజు కూడా అట్లా అయింది. ఇంకా లాస్ట్ చెట్టు అయితే మంచిగా వచ్చింది, ఫస్ట్ అయితే అట్లా అయింది చూడండి. నాకు వీడియోలో కూడా పెట్టినా నేను, అది పేలింది. పల్లెటూరులో అయితే చాలా ప్లేస్ ఉంటుంది, మాకేం టెన్షన్ లేదు. కానీ పల్లెటూరులో అయితే చాలా ప్లేస్ ఉంటుంది, ఏం టెన్షన్ ఉండదు. కానీ కొంచెం పిల్లలతోనైతే జాగ్రత్త ఉండాలి ఎక్కడైనా. సిటీలో అయితే కొంచెం ప్లేస్ ఉంటుంది కాబట్టి దానిలోనే కాల్చుకుంటారు కదా, కొంచెం జాగ్రత్త ఉండండి అక్కడైనా ఎక్కడైనా. ఇంకా లాస్ట్ అయితే బాగానే వచ్చింది.